Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలు ఎంతకాలం సజీవులెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు, పరిశుద్ధ దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం మన సజీవులెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఇదిగో నాయన తండ్రి మరో సూర్యోదయం ఇచ్చారు తండ్రి నాయన, నూతన దినాన్ని ప్రభు దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. అయ్యా, రాత్రంతా కాపాడి సుఖమైన నిద్రనిచ్చారు. ఈ నూతన దినాన్ని ఇచ్చిన మీకు వందనాలు తండ్రి. రోజంతా కూడా మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, సహాయాన్ని ఇవ్వండి. అయ్యా, మేము చేయు ప్రతి పని ద్వారా మేము మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి, మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం వాళ్ళ యొక్క మొర ఆలకించండి, మేలుతో నింపండి, కృపతో నింపండి నాయన తండ్రి. అయ్యా, ప్రార్థన వసతి కోరిన బిడ్డలను కూడా కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, ఎలాంటి పరిస్థితి అయినా బిడ్డలు మీ కృపతో నింపండి, సహాయం దయచేయండి, మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలనైనా తండ్రి మీ యొక్క కృప కొరకు చూస్తున్న మీ కృప దయచేయండి. రక్షణ అనుభవం లేని బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన. దయచేసి మీకు వందనాలు తండ్రి. ఈరోజంతా మేము చేయు ప్రతి పనుల తోడుగా నుండి మీ చిత్తానుసారంగా అయ్యా మేము జీవించుటకు సహాయాన్ని ఇవ్వండి. మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి తండ్రి. మా పనిపాట్ల తోడుగా ఉండండి, రాకపోకలను భద్రపరచండి నాయన తండ్రి. మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలైనా తండ్రి ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. బిడ్డల మేలుతో నింపండి, మీ కృప దయచేయండి, మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన తండ్రి నూతన సంవత్సరం దాకా ఇచ్చారు తండ్రి. ఇంకా నాయన అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకున్నాను, స్తుతించి మహింపచి ఘనపరిచే భాగ్యాన్ని మీ కృపనిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. బిడ్డల్ని ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి అయ్యా ఎంతమంది బిడ్డలనైనా తండ్రి తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. మీ అందరూ నన్ను నిరీక్షించేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, ప్రతీది మీ చేతిలో పెడుతున్న సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి.
మీ కృపలో నాయన తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయాన్ని ఇస్తున్నందుకు స్తోత్రం నాయన. మరొకసారి నాయన ఈ రోజంతా కాపాడండి. తిరిగి రాత్రి గల ప్రార్థనలో పాల్గొనేంత వరకు మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరి తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.